Rishab Shetty స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన కాంతారా చాప్టర్ వన్ థియేటర్స్ లో ఆడియన్స్ ను గూస్ బంప్స్ తెప్పిస్తోంది. దేశవ్యాప్తంగా ఏడు వేలకు పైగా స్క్రీన్స్ లో ఈ సినిమా విడుదలైంది. కన్నడ, తెలుగు, తమిళ, మలయాళ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో కూడా ఈ మూవీ సందడి చేస్తోంది. విజయదశమి సందర్భంగా హీరో బాలకృష్ణ అభిమానులకు అఖండ టూ అప్డేట్ ఇచ్చారు. డిసెంబర్ ఐదున అఖండ టూ తాండవం విడుదల కాబోతున్నట్టుగా ప్రకటించారు. ఈ మూవీని దర్శకుడు బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీ నుంచి వచ్చిన అప్డేట్స్ ఇప్పటికే సినిమాపై అంచనాలు పెంచేశాయి. దసరా సందర్భంగా సినీ అభిమానులకు పలు చిత్ర బృందాలు విషెస్ తెలిపాయి. సినీ అభిమానులకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆయా చిత్ర బృందాలు కొత్త పోస్టర్స్ రిలీజ్ చేశాయి. కొత్త పోస్టర్స్ తో సినీ అభిమానులు సంతోషం వ్యక్తం చేశారు. రవితేజ మాస్ జాతర సినిమా విడుదల తేదీ ఖరారైంది. ఈ నెల ముప్పై ఒకటిన థియేటర్స్ లోకి తీసుకొస్తున్నట్టుగా అధికారికంగా ప్రకటించారు. దీనికి సంబంధించి రవితేజ హైపర్ ఆదిలపై చిత్రీకరించిన ఒక సరదా వీడియోను నెట్టింట పంచుకున్నారు మేకర్స్. మౌలి, శివానీ నగరం జంటగా యాక్ట్ చేసిన super hit movie Little Hearts E T V Win streaming అవుతోంది. అయితే ఈ సినిమాకు సీక్వెల్ రాబోతున్నట్టుగా అధికారికంగా ప్రకటించారు. లిటిల్ హార్ట్స్ టూ పేరుతో వచ్చే ఈ సినిమా కథ lead pair siblings love track చుట్టూ తిరగబోతోంది. Prabhas latest movie the Raja Saab ను దర్శకుడు మారుతి డైరెక్ట్ చేస్తున్నారు. పూర్తి హర్రర్ కామెడీ మూవీగా రెడీ అవుతున్న మూవీలో మరో రెండు సాంగ్స్ షూటింగ్ బ్యాలెన్స్ ఉందని, వాటి కోసం చిత్ర యూనిట్ ఈ నెల ఆరు నుంచి గ్రీస్ దేశానికి వెళ్లబోతున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. తేజ సజ్జా నటించిన fantasy action adventure Mirai movie box office దగ్గర దూసుకుపోతోంది. సెప్టెంబర్ పన్నెండున గ్రాండ్ గా రిలీజ్ కాగా థియేటర్స్ లో ఇంకా సందడి కొనసాగుతోంది. తాజాగా వరల్డ్ వైడ్ గా నూట యాభై కోట్ల గ్రాస్ మార్కును అందుకున్నట్టుగా మేకర్స్ ప్రకటించారు. అక్కినేని నాగ చైతన్య నటిస్తున్న latest movie N C twenty four working title తో శరవేగంగా షూటింగ్ కొనసాగుతోంది. దర్శకుడు కార్తిక్ దండు డైరెక్ట్ చేస్తున్నారు. తాజాగా ఆయుధ పూజ సందర్భంగా ఈ చిత్రంలో హీరోకు అండగా నిలిచే ఆయుధాన్ని రివీల్ చేస్తూ ఆడియన్స్ కు శుభాకాంక్షలు తెలిపారు మేకర్స్. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్న రాజుగారి గది ఫోర్ సినిమా వచ్చే ఏడాది దసరాకు విడుదల కాబోతుంది. ఓంకార్ దర్శకత్వంలో ఈ సినిమా రూపొందబోతోంది. ఈ మూవీ హర్రర్ కామెడీ జానర్ను కొత్త స్థాయికి తీసుకెళ్లబోతుందని మేకర్స్ చెబుతున్నారు. ఈ ఏడాదిలో హాలీవుడ్ సినిమా నుంచి రిలీజ్ కి వచ్చిన అవైటెడ్ ఫ్రాంచైజీ మూవీస్ లో blood thriller movie Final Destination కూడా ఒకటి. ఈ మూవీకి అవైటెడ్ పార్ట్ సిక్స్ గా వచ్చిన ఈ చిత్రం ఫ్రాంచైజ్ అభిమానుల్ని థ్రిల్ చేసింది. ఈ నెల పదహారున ఈ మూవీ జియో హాట్స్టార్ వేదికగా ఇంగ్లీష్, తెలుగు, హిందీ, తమిళ భాషలో స్ట్రీమింగ్ కానుంది.